Put 'em up, you're enough. You can battle through the rough.
మీకు తెలుసా, మన జీవితంలో వచ్చే కష్టాలు కూడా మనల్ని విజయం వైపే నడిపిస్తాయని? పుట్టుకతోనే అవయవ లోపంతో పుట్టినవారు లేదా ఏదైనా ప్రమాదవశాత్తు తమ శరీర అవయవాలను పోగొట్టుకొని కూడా గొప్ప విజయాలను సాధించిన వారు ఈ ప్రపంచంలో ఎందరో ఉన్నారు. బాల్యంలోనే తన కంటి చూపుని పోగొట్టుకుని అంధుల శ్రేయస్సు కోసం బ్రెయిలీ అనే సరికొత్త లిపిని కనుగొన్న లూయి బ్రెయిలీ, శరీరం అంతా చచ్చుబడిపోయినా నిరాశ చెందక ఎన్నో అంతరిక్ష పరిశోధనలు చేసి గొప్ప శాస్త్రజ్ఞుడిగా పేరుగాంచిన స్టీఫెన్ హాకింగ్ మొదలైన వారు ఇందుకు మనకు ఉదాహరణలు. కాబట్టి ప్రపంచంలో ఎవ్వరికీ లేని కష్టాలు నాకే ఉన్నాయి, నేను తలపెట్టే కార్యాలు ఏవీ సఫలం కావు, నా అంత దురదృష్టవంతుడు ఎవరూ లేరు అనుకోవడం వట్టి మన భ్రమ మాత్రమే. ఆ భ్రమలను వదిలిపెట్టి వాస్తవంలో కష్టపడితే ఊహించని విజయాలను సొంతం చేసుకోగలుగుతాం.